Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. Party ఫిరాయింపులు చట్టం కాదు, ఏకంగా ఫిరాయింపుల నిరోధక చట్టమే ఉంది. అయినా సరే పార్టీలు మార్చే నేతలు ఎక్కడా ఆగడం లేదు. దీనికి తోడు పార్టీలు కూడా ఫిరాయింపులకు సొంత భాషలు చెప్తున్నాయి. ఫిరాయింపులపై కేటీఆర్ చేసిన కామెంట్లు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అక్కడికి బీఆర్ఎస్ ఏదో విలువలతో కూడిన రాజకీయం చేసినట్టు మాట్లాడుతోంది. పిల్లి శాపాలు పెడుతున్నారు. ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని వక్రీకరిస్తున్నారు. ఇంత జరిగినా బీఆర్ఎస్ ఏమీ మారలేదు అన్న విషయం తేట తెల్లమైందన్న చర్చ జరుగుతోంది. చేసింది తప్పు, పైగా అది తప్పే కాదన్నట్టుగా సమర్థించుకోవడం ఏంటి అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇటు రేవంత్ రెడ్డి కూడా ధీటుగా కౌంటర్ ఇచ్చారు. మొత్తం మీద నాది లౌక్యం నీది నేరం అన్నట్టుగా ఉంది పార్టీలు చెప్పే వలస నీతి. తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల వ్యవహారంపై పొలిటికల్ ఫిరంగులు పేలుతున్నాయి. ఫిరాయింపుల ఎపిసోడ్పై బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. కాంగ్రెస్ చేసేది చట్టవిరుద్ధమని బీఆర్ఎస్ విమర్శలు చేస్తుంటే గతంలో మీరు చేసిందేంటని హస్తం పార్టీ నిలదీస్తోంది. ఈ క్రమంలో ఫిరాయింపులకు కేటీఆర్ చెప్పిన కొత్త భాష్యం హాట్ టాపిక్గా మారింది.
ప్రస్తుత రాజకీయాల్లో ఫిరాయింపులకు ఏ పార్టీ అతీతం కాదు. నేను చేస్తే సంసారం, నువ్వు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ఫిరాయింపులపై పార్టీల స్పందనలు ఉంటున్నాయి. నైతికంగా పార్టీ ఫిరాయించడం తప్పు. ఫిరాయింపుల నిరోధక చట్టం కూడా పార్లమెంటే చేసింది. కానీ ఆ చట్టానికి పార్టీలన్నీ కలిసి ఎప్పుడో తూట్లు పొడిచేశాయి.
నైతికంగా కూలిపోతున్నటువంటి దశ, సామాజిక మార్పులో నైతికంగా సమాజం కూలిపోతున్నది, రాజకీయ వ్యవస్థ. కనుక ఏ పార్టీ కూడా గట్టిగా నైతికంగా, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తే వీళ్ళు అంటారు కదా, మా 12 మంది ఎమ్మెల్యేని తీసుకున్నారు కదా, మీరు ఎమ్మెల్యే తీసుకున్నప్పుడు మీకు ఇది గుర్తు రాలేదా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీ చెప్పే జవాబు ఏమిటి? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ను విమర్శించినా, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని, లేక భారతీయ జనతా పార్టీని విమర్శించినా, భారతీయ జనతా పార్టీ వీళ్ళు విమర్శించినా ఏ పార్టీ తప్పు చేయని పార్టీ ఉంది?
అధికారంలో ఉన్న పార్టీకి మిగతా పార్టీల నుంచి నేతలు వలస రావడం సహజంగా జరుగుతోంది. ప్రతి పార్టీ ఫిరాయింపులతో లబ్ధి పొందినప్పుడు ఒకలా, నష్టపోయినప్పుడు మరోలా స్పందిస్తుంటుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే జరుగుతోంది. అధికారం ఉన్నప్పుడు విపక్షాల శాసనసభాపక్షాల్ని విలీనం చేసుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు తగుదునమ్మా అని ఫిరాయింపుల్ని తప్పుపట్టడమేంటని కాంగ్రెస్ వాదిస్తోంది. అయితే అసలు ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే కాంగ్రెస్ అని బీఆర్ఎస్ కౌంటర్ ఇస్తోంది. కానీ కేటీఆర్ ఇంతటితో ఆగలేదు. తాము చేసుకున్న విలీనాలు ఫిరాయింపుల కిందకు రావని వాదించారు. అలా విలీనమైతే చట్టబద్ధమే అని. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఒక్కొక్కరుగా చేరుతున్నారు కాబట్టి అవి ఫిరాయింపులని, ఇవి అక్రమమని చెబుతున్నారు. నిజానికి పార్టీ మారడం రాజకీయంగా అనైతికం. ఒక్కొక్కరిగా మారినా గుంపులుగా మారినా తప్పు తప్పే అవుతుంది. అంతేకాని గ్రూపుగా విలీనమైతే చట్టబద్ధం, ఒక్కొక్కరుగా చేరితేనే అనైతికం అనడం వింత భాష్యం అవుతుందనే చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 2014లో 15 మంది టీడీపీ ఎమ్మెల్యేల్లో 10 మందిని విలీనం చేసుకుంది. 2018లో 18 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో 12 మందిని విలీనం చేసుకుంది. అప్పుడు బీఆర్ఎస్కు మంచి మెజారిటీ ఉన్నా అవసరం లేకపోయినా ఫిరాయింపుల్ని ప్రోత్సహించి విలీనం కలర్ ఇచ్చారని విమర్శలొచ్చాయి. ఇప్పుడు పరిస్థితులు మారాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పటిదాకా బీఆర్ఎస్ నుంచి 7 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ గూటికి చేరారు. ఇంకా చాలా మంది వస్తారనే ఊహాగానాలున్నాయి. ఈ పరిస్థితుల్లో ఫిరాయింపులపై కేటీఆర్ చెప్పిన భాష్యం మిస్ఫైర్ అయిందనే చర్చ జరుగుతోంది. ఓవైపు ఫిరాయింపుల్ని ఖండిస్తూనే మరోవైపు తాము చేసింది కరెక్టే అని బుకాయించడం ఏమిటో ఆయనే ఆలోచించుకోవాలి. తప్పు ఎవరు చేసినా తప్పే అవుతుంది. ఎప్పుడు చేసినా అది తప్పే. అంతేకాని తప్పుకు కూడా కండిషనల్ క్లాజులు పెట్టడం, ఫిరాయింపుల చట్టానికి కొత్త భాష్యాలు చెప్పడం నైతికంగా మరింత దిగజారడమే అవుతుంది. బీఆర్ఎస్ ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలనే అభిప్రాయాలున్నాయి. ఇటు కాంగ్రెస్ తరపు నుంచి ఫిరాయింపులపై గట్టి వాదనే ఉంది. అవసరం లేకపోయినా ఫిరాయింపుల్ని ప్రోత్సహించిన బీఆర్ఎస్కు పార్టీ మారిన నేతలపై మాట్లాడే అర్హతే లేదనేది హస్తం పార్టీ సింగిల్ పాయింట్. ఏ నైతికతతో మాట్లాడతారని నిలదీస్తే జవాబు ఎక్కడుందని ప్రశ్నిస్తోంది. తెలంగాణలో రాజకీయ పునరేకీకరణ పేరుతో ఫిరాయింపులకు తెరలేపి ఇప్పుడు నీతులు చెప్పడం ఏమిటని సీఎం రేవంత్ రెడ్డి మండిపడుతున్నారు.
kcr దాకా వస్తే కానీ కేసీఆర్కు తెలుస్తలేదు. ఇవాళ ఢిల్లీకి పోయి 4 రోజుల నుంచి హరీష్ రావు, కేటీఆర్, మోడీ చుట్టూతా పిల్లి తిరిగినట్టు తిరుగుతున్నారు. ఏదో ఒకటి చెయ్యి, మమ్మల్ని ఎట్లన్నా కాపాడు అని. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సతాయించినోడు ఎవడైనా లెక్క చెప్పాల్సిందే. ఇవాళ వంతు కేసీఆర్కు వచ్చింది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇలా ఫిరాయింపులపై మాటల యుద్ధం ఆగకుండా నడుస్తూనే ఉంది. ఇక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. ప్రతి పార్టీ తాము చేసిన పనిని సమర్థించుకోవడం కూడా సహజమే. కానీ కేటీఆర్ సమర్థన మాత్రం వింతగా ఉందని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ సంపూర్ణ మెజారిటీ 63 స్థానాల్లో గెలిచి అధికారంలోకొచ్చింది. సంవత్సరాల పోరాటాల ఫలితంగా ఏర్పడిన నూతన రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి సారించాల్సింది పోయి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది. మేము రాజకీయ పార్టీని నడిపిస్తున్నాం, సన్యాసుల మఠం కాదని ఫక్తు రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో చేయదలుచుకున్నామని kcr చెప్పారు. ఈ మాట తెలంగాణలోని మేధావి వర్గం, తెలంగాణ ఉద్యమకారులను విస్మయానికి గురిచేసింది. తదనంతరం నాటి టీఆర్ఎస్ 15 మంది సభ్యులున్న టీడీపీ శాసనసభాపక్షం మొత్తాన్ని తమ పార్టీలో విలీనం చేసుకుంది. ఇలా విలీనం చేసుకున్న కొంతమందికి పార్టీ ఫిరాయింపు చట్టానికి వ్యతిరేకంగా మంత్రి పదవులు కూడా కేటాయించారు. కాంగ్రెస్ పక్షం నుంచి 12 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో చేరిపోయారు. ప్రతిపక్షాల నాయకులను తమ పార్టీలో చేర్చుకుని టీఆర్ఎస్ తమ బలాన్ని 88 స్థానాల నుంచి 105 స్థానాలకు పెంచుకున్నారు. రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలు ఉంటేనే ప్రజాస్వామ్యం బతకగలుగుతుంది. అధికార పక్షానికి ప్రతిపక్షం అనేది ఎప్పుడూ ఒక అద్దంలా పనిచేస్తుంది. ప్రతిపక్షాన్ని లేకుండా చేసిన తమ విధానమే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటోంది. కాలం ఎంత త్వరగా గుణపాఠం నేర్పిస్తుందో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆ పార్టీలో ఏక్నాథ్ షిండేలు తయారవుతారని, త్వరలో kcr నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నామని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఇది పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే విధంగా ఉందని భావించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు దిద్దుబాటు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులను తమ పార్టీలో చేర్చుకునే సన్నాహాలు మొదలుపెట్టారు. ఇవాళ పార్టీ ఫిరాయింపులను విమర్శించే నైతికతను బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కోల్పోయారు. ఎందుకంటే గతంలో వారు చేసింది అదే కాబట్టి. కారణం ఏదైనా ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాల్సి వస్తోంది. బీఆర్ఎస్ నేర్పిన ఫిరాయింపుల రాజకీయం ఇప్పుడు ఆ పార్టీకే ప్రమాదకరంగా మారింది. అయినా పదే పదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుందని బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలే కాంగ్రెస్ పార్టీ వలసల్ని ప్రోత్సహించేలా చేశాయనే విషయాన్ని ఎవరూ కాదనలేరు. ఎమ్మెల్యేల ఫిరాయింపుల గురించి బీఆర్ఎస్ ఎంత తక్కువగా మాట్లాడితే వారికి అంత మంచిది. ఒకసారి టీడీపీ, మరోసారి కాంగ్రెస్ పార్టీలను దాదాపు ఖాళీ చేసేశామనుకుని వారు మురిసిపోయారు. తీరా ఇప్పుడు వాతావరణం ప్రతికూలంగా మారింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తాము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని ఒక హెచ్చరికను విడుదల చేసి నెమ్మదిగా ఫిరాయింపులకు వారు శ్రీకారం చుట్టారు. ఇప్పటికీ 7 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ ఫిరాయింపుల గురించి బీఆర్ఎస్ చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తోంది. స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు హైకోర్టులో కూడా కేసులు వేస్తోంది. అవసరమైతే సుప్రీంకు వెళతామంటోంది. ఫిరాయింపుల విషయంలో ఎవరినీ ప్రశ్నించే నైతిక హక్కు తమకు లేదని, ఫిరాయింపుల గురించి తాము చేస్తున్న ఆందోళన ప్రజల దృష్టిలో హాస్యాస్పదం అవుతుందని వారు అర్థం చేసుకోవడం లేదు. 7 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్లోకి వచ్చేశారు. ఇంకా చాలామంది కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని హస్తం పార్టీ నాయకులు అంటున్నారు. ఫిరాయింపుల గురించి ప్రశ్నించడానికి kcr దగ్గర సరైన పాయింట్ లేదు. పైగా విలీనం చట్టబద్ధం. ఒక్కొక్కరిగా చేరడం ఫిరాయింపు అనే కొత్త భాష్యంతో బీఆర్ఎస్ మరింత పలచనైంది. వలసలపై ఇతరులకు నీతులు చెబుతూ మీరు మాత్రం అడ్డగోలుగా చేర్చుకుని మంత్రి పదవులు ఇస్తూ పోతారా అనే ప్రశ్న ప్రజల నుంచి ఎదురవుతోంది.
దేశంలో పార్టీ ఫిరాయింపులు అతి మామూలు విషయంగా మారిపోవడం ఎప్పటికప్పుడు రాజకీయ అస్థిరతకు దారితీస్తోంది. ఫలితంగా పాలనపై ఉంచాల్సిన దృష్టిని ప్రభుత్వంపై కేంద్రీకరించాల్సిన దుస్థితి నెలకొంటోంది. పార్టీ ఫిరాయింపుల విషయంలో ఆయారాం గాయారాం అనే పదం ప్రాచుర్యంలోకి వచ్చింది.
దేశంలో ఫిరాయింపుల చరిత్ర బ్రిటిష్ పాలనాకాలం నుంచే ప్రారంభమైంది. సెంట్రల్ లెజిస్లేచర్ సభ్యుడు శ్యామ్లాల్ నెహ్రూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించి బ్రిటిష్ వారికి మద్దతివ్వడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఫిరాయింపునకు మరో ఉదంతం చెప్పుకోవాలంటే ముస్లిం లీగ్ పార్టీ నుంచి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికైన హఫీజ్ మహమ్మద్ ఇబ్రహీం 1937లో కాంగ్రెస్లోకి ఫిరాయించారు. 1960 దాటిన తర్వాత దేశంలో సైద్ధాంతిక రాజకీయ నిబద్ధత స్థానంలో ఇతరత్రా అంశాలు చోటు చేసుకోవడం మొదలైంది.
దేశంలో నాలుగవ సాధారణ ఎన్నికలు ముగిసిన తర్వాత ఏర్పాటైన చవాన్ కమిటీ 1969లో ఒక నివేదిక సమర్పించింది. దీని ప్రకారం మొదటి, నాలుగవ సాధారణ ఎన్నికల మధ్యకాలంలో అంటే 2 దశాబ్దాల్లో వివిధ రాష్ట్రాల్లో 542 ఫిరాయింపు కేసులు నమోదయ్యాయి. వీటిల్లో 438 ఫిరాయింపులు కేవలం 1967 మార్చి నుంచి 1968 ఫిబ్రవరి మధ్యకాలంలో జరిగినవేనని నివేదిక పేర్కొంది. ఆ సమయంలో 376 మంది స్వతంత్ర అభ్యర్థులు ఎన్నికవగా వీరిలో 157 మంది వివిధ పార్టీల్లో చేరిపోయారు. పార్టీలు ఫిరాయించిన 210 మంది ఎమ్మెల్యేల్లో 116 మందికి మంత్రి పదవులు లభించాయంటే పదవీ వ్యామోహం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. 1967 ఆగస్టు 11న నాలుగవ లోక్సభలో పి వెంకట సుబ్బయ్య అనే సభ్యుడు ఫిరాయింపులను నిరోధించాలంటూ ఒక ప్రైవేట్ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దీనిపై అదే ఏడాది నవంబర్ 24, డిసెంబర్ 8వ తేదీన లోక్సభలో చర్చ జరిగింది. అనంతరం తీర్మానాన్ని లోక్సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపులపై నాటి కేంద్ర హోంమంత్రి వైబి చవాన్ నేతృత్వంలో అప్పటి ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయగా 1969 ఫిబ్రవరిలో ఆ కమిటీ నివేదికను సమర్పించింది. ఫిరాయింపులను అదుపు చేయడానికి కమిటీ సూచనలు సరిపోవని భావించిన కేంద్ర సర్కార్ 1973 మే 16న లోక్సభలో 32వ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. రాజ్యాంగబద్ధంగా ఫిరాయింపులను నిరోధించాలన్నది ఈ బిల్లు ప్రధాన లక్ష్యం. బిల్లును పార్లమెంటు ఉభయ సభల జాయింట్ కమిటీ పరిశీలనకు పంపారు. అయితే 1977 జనవరి 18న ఐదో లోక్సభ రద్దు కావడంతో ఈ కమిటీ మురిగిపోయింది. 1978 ఆగస్టు 28న 48వ రాజ్యాంగ సవరణ బిల్లు పేరుతో దీన్ని లోక్సభలో ప్రభుత్వం ప్రవేశపెట్టగా అధికార విపక్ష సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో ప్రభుత్వం ఈ బిల్లును వెనక్కి తీసుకోక తప్పలేదు. 1985 జనవరి 24న లోక్సభలో 52వ రాజ్యాంగ సవరణ బిల్లు పేరుతో కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెట్టింది. దీని ప్రకారం రాజ్యాంగంలోని 101, 102, 190, 191 అధికరణలను సవరించారు. దీంతో పాటు రాజ్యాంగంలో 10వ స్కెడ్యూల్ను చేర్చారు. ఫిరాయింపుల నేపథ్యంలో ఒక సభ్యుడు అనర్హతకు సంబంధించిన నిబంధనలను ఇందులో పొందుపరిచారు. 1985 జనవరి 30, 31వ తేదీల్లో వరుసగా లోక్సభ, రాజ్యసభలు ఈ బిల్లుకు ఆమోదం తెలిపాయి. ఈ చట్టం 1985 మార్చి 1వ తేదీ నుంచి అమల్లోకొచ్చింది. ఈ నేపథ్యంలో లోక్సభ స్పీకర్ ఫిరాయింపునకు పాల్పడే లోక్సభ సభ్యుల అనర్హతకు సంబంధించిన నిబంధనలు రూపొందించారు. రాజ్యాంగంలోని 10వ స్కెడ్యూల్ 8వ పేరాకు అనుగుణంగా రూపొందించిన ఈ నిబంధనలు 1986 మార్చి 18 నుంచి అమల్లోకొచ్చాయి. ఒక రాజకీయ పార్టీకి చెందిన లోక్సభ సభ్యుడు స్వచ్ఛందంగా ఆ పార్టీ సభ్యత్వాన్ని వదులుకున్నప్పుడు పార్టీ ఇచ్చిన ఆదేశాలకు వ్యతిరేకంగా ఓటు వేసినా లేదా తటస్థంగా ఉన్నా తన లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోతాడు. ఒకవేళ సభ్యుడు పార్టీ నుంచి ముందస్తు అనుమతి తీసుకున్నా లేక అతడు ఆ విధంగా వ్యవహరించిన తేదీ నుంచి 15 రోజుల్లోగా పార్టీ అతన్ని క్షమించినా సదరు సభ్యుడిపై అనర్హత వేటు పడదు. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన సభ్యుడు మరో పార్టీలో చేరితే లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోతాడు. ఒక నామినేటెడ్ సభ్యుడు ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే చట్టసభలో సభ్యత్వం పొందిన తేదీ నుంచి 6 నెలలకు తన సభ్యత్వాన్ని కోల్పోతాడు. రాజకీయ పార్టీలో చీలిక వచ్చి రెండు గ్రూపులు ఏర్పడినప్పుడు వారిపై అనర్హత వేటు పడదు. ఒక రాజకీయ పార్టీకి చెందిన మొత్తం సభ్యుల్లో 1/3 వంతు ఫిరాయించినప్పుడు వారిని పార్టీ చీలిక గ్రూపుగా పరిగణిస్తారు. అయితే ఈ నిబంధనను 2003లో చేపట్టిన 91వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు. ఒక పార్టీ వేరొక రాజకీయ పార్టీలో విలీనమైనప్పుడు సదరు పార్టీ సభ్యులకు అనర్హత వర్తించదు. విలీనం తర్వాత కొత్త పార్టీ ఆవిర్భవించొచ్చు లేదా వీరంతా విలీనం చేసుకున్న పార్టీ సభ్యులుగా పరిగణలోకొస్తారు. విలీనమైన పార్టీకి చెందిన సభ్యుల్లో కొంతమంది ఆ విలీనాన్ని అంగీకరించకపోతే వారు ఒక ప్రత్యేక గ్రూపుగా కొనసాగుతారు. విలీనమయ్యే పార్టీకి చెందిన సభ్యుల్లో 2/3 వంతుకు తగ్గకుండా సభ్యులు అంగీకరించినప్పుడు మాత్రమే ఆ విలీనం ఆమోదం పొందుతుంది. ఒక సభ్యుడిపై అనర్హత వేటు విధించే విషయంలో స్పీకర్ లేదా చైర్మన్దే తుది నిర్ణయం. 2003 మే 5న అప్పటి ప్రభుత్వం 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 పేరుతో లోక్సభలో ఓ బిల్లును ప్రవేశపెట్టింది. స్టాండింగ్ కమిటీకి ఈ బిల్లును పంపగా ఆ కమిటీ కొన్ని సిఫార్సులను చేసింది. వీటిని బిల్లులో చేర్చి 2003 డిసెంబర్ 16న లోక్సభ, 18న రాజ్యసభ ఆమోదం తెలిపాయి. 2004 జనవరి 1న రాష్ట్రపతి ఈ బిల్లును 91వ రాజ్యాంగ సవరణ బిల్లు 2003గా ఆమోదం తెలిపారు. రాజ్యాంగంలోని 10వ స్కెడ్యూల్లో ఉన్న పార్టీ చీలికకు సంబంధించిన నిబంధనలను ఈ చట్టం తొలగించింది. 10వ స్కెడ్యూల్లోని 2వ పేరాలో పేర్కొన్న విధంగా ఒక సభ్యుడు అనర్హతకు గురైతే అతడు మంత్రి పదవి లేదా మరే విధమైన రాజకీయ పదవిని పొందడానికి వీల్లేదని ఈ బిల్లు స్పష్టం చేసింది. సదరు సభ్యుడు అనర్హతకు గురైన తేదీ నుంచి గడువు ముగిసే వరకు లేదా లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే వరకు ఈ అనర్హత వర్తిస్తుంది. ప్రజాస్వామ్య సమగ్రతను దెబ్బతీస్తూ, ఓటర్ల తీర్పును అపహాస్యం చేస్తూ ఒక పార్టీ టికెట్పై గెలిచి మరో పార్టీలోకి దూకే అయారాం గయారాంల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఈ పరిస్థితి రాజకీయ వ్యవస్థలో మరింత అస్థిరతను, గందరగోళాన్ని సృష్టిస్తోంది. దీన్ని గమనించే రాజీవ్ గాంధీ ప్రభుత్వం 1985లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని మరింత బలోపేతం చేయడానికి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, న్యాయస్థానాలు తమ వంతు కృషి చేశాయి. పార్టీ ఫిరాయింపులను నియంత్రించడమే లక్ష్యంగా 1985లో కేంద్రంలోని అప్పటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం 52వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 10వ స్కెడ్యూల్ను చేర్చింది. ఆర్టికల్స్ 101, 102, 190, 191లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం గురించి వివరించారు. ఒక రాజకీయ పార్టీ నుంచి గెలిచిన సభ్యుడు ఆ పార్టీ సభ్యత్వానికి స్వచ్ఛందంగా రాజీనామా చేస్తే ఆ వ్యక్తిని అనర్హుడిగా పరిగణించాలి. ఇండిపెండెంట్గా గెలిచి చట్టసభకు ఎన్నికైన సభ్యుడు తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలోకి మారితే ఆ సభ్యుణ్ణి అనర్హుడిగా ప్రకటించాలి. సొంత పార్టీ జారీ చేసిన విప్పుకు విరుద్ధంగా సభ్యుడు ఓటేసినా లేదా ఆ సమయంలో సభకు హాజరు కాకపోయినా సదరు సభ్యుణ్ణి అనర్హుడిగా పరిగణించాలి. సభకు నామినేట్ అయిన సభ్యుడు నామినేట్ అయిన తేదీ నుంచి 6 మాసాల తర్వాత మరేదైనా రాజకీయ పార్టీలో చేరినప్పుడు అనర్హత వేటు పడుతుంది. ఫిరాయింపునకు పాల్పడిన సభ్యుడిపై అనర్హత వేటు వేసే నిర్ణయాధికారం పూర్తిగా సభాధ్యక్షుడికే ఉంటుంది. పార్టీ ఫిరాయింపులతో పాటు పార్టీలో చీలిక, పార్టీ విప్పును ధిక్కరించి ఓటేయడం తదితర అంశాలు వివాదాస్పదమైనప్పుడు దీనిపై నిర్ణయం తీసుకునే అధికారం కూడా సభాధ్యక్షుడికే ఉంటుంది. సహేతుక కారణాలు, ఎలాంటి ఆధారాలు లేకుండా సభాధ్యక్షుడు రాజకీయ పార్టీ విలీనానికి సమ్మతించినప్పుడు ఆ ప్రక్రియను న్యాయస్థానంలో సవాల్ చేయొచ్చు. చట్టానికి లోబడి సభ్యులపై చర్యలు తీసుకోవడంలో సభాధ్యక్షుడు విఫలమైనప్పుడు కోర్టును ఆశ్రయించొచ్చు. రాజకీయ పార్టీలు చేసే ఫిర్యాదులపై సభాధ్యక్షులు నిర్ణయం తీసుకోవడంలో ఉద్దేశపూర్వక జాప్యం చేసినప్పుడు న్యాయస్థానాలకు వెళ్లొచ్చు. ఫిరాయింపుదారుల నిరోధక చట్టంలోని అంశాలను అమలు చేసేందుకు అవసరమైన నిబంధనలను రూపొందించే అధికారం కూడా సభాధ్యక్షుడికే ఉంటుంది. సభ్యుడు ఒక రాజకీయ పార్టీలో చేరినప్పుడు ఆ విషయాన్ని సదరు రాజకీయ పార్టీ ఎవరికి ఎప్పటిలోపు రిపోర్ట్ చేయాలన్న అంశాన్ని సభాధ్యక్షుడే నిర్ణయిస్తారు. ఫిరాయింపునకు పాల్పడిన సభ్యుణ్ణి క్షమించే విషయాల గురించి ఆ పార్టీ నాయకుడు ఎన్ని రోజుల్లో ఎవరికి పంపాలనే అంశంపై సభాధ్యక్షులదే తుది నిర్ణయం. నిబంధనలు సభ ఆమోదం పొందిన తర్వాత 30 రోజుల నుంచి అమల్లోకి వస్తాయి. ఈ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై సభాధ్యక్షుడు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 పేరిట రాజ్యాంగ సవరణ చేపట్టింది. 2004 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఎంపీ లేదా ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీని ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అనర్హుడిగా ప్రకటిస్తే ఆ సభ్యుడు ఆ సభాకాలంలో మంత్రి పదవిని చేపట్టడానికి అనర్హుడవుతాడు. ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అనర్హతకు గురైన చట్టసభ సభ్యుడు ఎలాంటి లాభదాయక పదవులను చేపట్టరాదు. కానీ ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని నిబంధనలు పెట్టినా సభాధ్యక్షులు అధికార పక్షాల కనుసన్నల్లో పనిచేస్తూ ఫిరాయింపులకు బాసటగా నిలుస్తున్నారనేది కళ్ల ముందే కనిపిస్తున్న వాస్తవం.
తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు అన్న సుమతీ శతక నానుడికి తగ్గట్టు ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు సాగుతున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఇతర పార్టీల నాయకులు క్యూ కడుతూ ఉండడం పరిపాటిగా మారిపోయింది. ఇది ఏ ఒక్క రాష్ట్రానికో పరిమితం కాదు, దేశం మొత్తం మీద ఇదే ధోరణి కొనసాగుతోంది.
పార్టీ ఫిరాయింపులు ప్రజాస్వామ్యానికే ప్రమాదకరంగా తయారయ్యాయి. అన్ని పార్టీలు తలో చెయ్యి వేసి ఫిరాయింపుల్ని ప్రోత్సహించడమే ఇక్కడ అసలు విషాదం. ఈ ఫిరాయింపుల వల్ల అంతవరకు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కూడా కుప్పకూలిపోయే పరిస్థితి ఏర్పడుతోంది. ఒక ప్రభుత్వాన్ని కూలదోసి మరోదానికి ఊపిరిపోయడానికి ఎమ్మెల్యేలు తాము ఎన్నికైన పార్టీని విడిచిపెట్టి కొత్త పార్టీలో చేరి ఫిరాయింపులకు పాల్పడినప్పుడు రాజ్యాంగం 10వ షెడ్యూల్ కింద అటువంటి వారి శాసన సభ్యత్వాల రద్దును కోరుతూ దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఈ దరఖాస్తులపై నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్కుంటుంది. కానీ స్పీకర్ పాలకపక్షంలో భాగమైపోవడంతో ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. ఫిరాయింపుల నిరోధక చట్టంలో స్పీకర్ ఇన్ని రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని ఎక్కడా స్పష్టం చేయలేదు. అందువల్ల స్పీకర్ విచక్షణకే ఇది మిగిలిపోతోంది. మహారాష్ట్రలో శివసేన వర్గాల పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో జాప్యాన్ని గమనించి చివరకు సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడంతో స్పీకర్ నిర్ణయం తీసుకోక తప్పలేదు. అనూహ్యంగా అధికారంలో ఉన్న పార్టీల శాసనసభ్యులను ఏదో విధంగా ప్రలోభపెట్టి చీల్చడానికి ప్రయత్నాలు జరిగినప్పుడు అధికార పార్టీ శాసనసభ్యులను కాపాడుకోవడం అగ్నిపరీక్ష అవుతోంది. కొన్నిసార్లు రిసార్టుల్లో దాచి ఉంచాల్సి వస్తోంది. మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల్లో ఇవన్నీ అనుభవాలే. ఏదో ఒక ప్రలోభంతో కొందరు ఫిరాయింపులకు పాల్పడితే మరికొందరు తమపై ఉన్న కేసులు మాఫీ కోసం అధికార పార్టీలోకి ఫిరాయిస్తున్నారు. అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్ విశ్లేషణ ప్రకారం అవినీతి ఆరోపణల పాలైన దాదాపు 25 మంది ప్రఖ్యాత రాజకీయ నేతలు 2014 నుంచి కేసుల్లో ఇరుక్కోవడంతో వారంతా బీజేపీలోకి ఫిరాయించినట్టు వెల్లడైంది. వీరిలో కాంగ్రెస్ నుంచి 10 మంది, ఎన్సీపీ, శివసేన నుంచి నలుగురేసి వంతున, టీఎంసీ నుంచి ముగ్గురు, తెలుగుదేశం నుంచి ఇద్దరు, ఎస్పీ నుంచి ఒకరు, వైసీపీ నుంచి ఒకరు బీజేపీలోకి ఫిరాయించారు. ఈ లోక్సభ ఎన్నికలకు ముందుగానే 6 నేతలు బీజేపీలోకి మారిపోయారు. ఇటీవల పార్టీ ఫిరాయింపుల జోరు తెలంగాణలో బీఆర్ఎస్కు ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే 7 బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా మరికొందరు పార్టీని వీడతారని ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని బీఆర్ఎస్ కోల్పోయిన తర్వాత లోక్సభ ఎన్నికల్లోనూ ఘోర పరాజయం సంభవించడంతో ఆ పార్టీ పరిస్థితి సంక్షోభంలో పడిందనే చెప్పొచ్చు. రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఉన్నప్పటికీ లోక్సభ ఎన్నికల్లో మొత్తం 8 స్థానాల్లో డిపాజిట్లు కోల్పోవడం అనూహ్య పరిణామం. పార్టీని విడిచిపెట్టి అనేక మంది కాంగ్రెస్ లేదా బీజేపీలోకి చేరుతున్నారు. కేసీఆర్కు అత్యంత సన్నిహితులైన మాజీ speaker Pocharam Srinivasa Reddy, Jagtial MLA doctor Sanjay Kumar వంటి వారు కాంగ్రెస్లోకి చేరడం బీఆర్ఎస్కు పెద్ద షాక్. 1967లో ఒక శాసనసభ్యుడు గయాలాల్ ఒక రోజులోనే 3 సార్లు ఫిరాయించి అయారాం గయారాం అనే అపఖ్యాతికి అంకురార్పణ చేశాడు. ఈ ఫిరాయింపులను నివారించడానికి 1967లో 4వ లోక్సభ సమయంలో వైబీ చవాన్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ 1968లో ఒక నివేదికను సమర్పించింది. ఇది పార్లమెంట్లో ఫిరాయింపుల నిరోధక బిల్లును సమర్పించడానికి మొదటి ప్రయత్నానికి దోహదం చేసింది. ఫిరాయింపుల నిరోధక చట్టం అవసరమన్న ప్రజాభిప్రాయం పెరగడంతో 1984లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం పార్లమెంట్లో కొత్త ఫిరాయింపుల నిరోధక బిల్లును ప్రతిపాదించారు. అనేక చర్చల తర్వాత 1985 జనవరి 30, 31 తేదీల్లో లోక్సభ, రాజ్యసభ ఏకగ్రీవంగా ఈ బిల్లును ఆమోదించాయి. 1985 ఫిబ్రవరి 15న రాష్ట్రపతి ఈ బిల్లుకు ఆమోదముద్ర వేశారు. 1985 మార్చి 18న ఈ చట్టం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగానికి 52వ సవరణ ద్వారా 1985లో ఫిరాయింపుల నిరోధక చట్టం ఏర్పడింది. ఈ చట్టాన్ని మరింత ప్రభావవంతం చేయడానికి 2003లో సవరణ కూడా జరిగింది. ఇలా ఎన్ని నిబంధనలను సవరించి చట్టాన్ని పటిష్టం చేసినా ఫిరాయింపుల పీడ విరగడ కావడం లేదు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక, గోవా, మణిపూర్ మరేదైనా కావచ్చు. ఇలా పార్టీ మారిన వారు నిరాటంకంగా తమ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవుల్లో కొనసాగుతున్నారు. కొందరు మంత్రులుగా మారుతున్నారు. ఫిరాయింపులను నిరోధించడానికి చట్టం ఉన్నా అందులోని వెసులుబాటును వినియోగించుకుంటున్న నేతలు సులభంగా పార్టీలు మారిపోతున్నారు. విలీనం క్లాజ్ను తప్పుగా అన్వయిస్తున్నారు. ఒరిజినల్ పార్టీలో చీలిక లేకపోయినా లెజిస్లేచర్ పార్టీ చీలికనే ఒరిజినల్ పార్టీ చీలికగా అన్వయిస్తున్నారు. అది ఫిరాయింపుల చట్టానికి వక్రీకరణ.
దీన్ని సుప్రీంకోర్టు సరిచేయాల్సి ఉంది. ఫిరాయింపులను నిరోధించడమే లక్ష్యంగా తీసుకొచ్చిన చట్టాలు కూడా నిరుపయోగంగా కనిపిస్తున్న దశలో ఈ వ్యవహారంలో సంస్కరణలు అవసరమన్న మాట వినిపిస్తోంది. అయితే అటు రాజకీయ పార్టీలు, ఇటు సభాపతులు నైతిక నిబద్ధతలకు కట్టుబడి ఉండకపోవడం పెద్ద సమస్యగా మారిందని నిపుణులు అంటున్నారు. ఫిరాయించిన వారిని ప్రోత్సహించేలా పార్టీలు వ్యవహరించడం, అలాంటి వారిపై చర్యలు తీసుకోవడం, సర్వాధికారాలు ఉన్న సభాపతులు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం ఫిరాయింపుల నిరోధానికి ప్రధాన అడ్డంకిగా మారిందని అంటున్నారు. స్పీకర్ దగ్గరకు కంప్లైంట్ వచ్చినప్పుడు దానిపై వెంటనే చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ఫిరాయింపులు కొనసాగే పరిస్థితి ఉంది. కొంతమంది స్పీకర్లు సభాకాలం ముగిసే వరకు నిర్ణయాలు తీసుకోని సందర్భాలున్నాయి. అలాంటప్పుడు చట్టం ఉన్నా లాభం లేదన్న అభిప్రాయం ఉండడంలో తప్పులేదు. పార్టీ ఫిరాయింపులు చట్టబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలపై ఊహించని పిడుగులు. ఒక పార్టీ గుర్తు, మేనిఫెస్టో ఆధారంగా ఎన్నికల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు మరో పార్టీకి మారడం అనైతికం. పార్టీ మారే నేతలపై పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అనర్హత వేటుపడాలి. కానీ దశాబ్దాలుగా దేశంలో పార్టీలు మారుతున్న ప్రజాప్రతినిధులపై నమోదవుతున్న కేసులు వీగిపోతూనే ఉన్నాయి. చట్టంలో లోపాలను అడ్డుపెట్టుకుని అడ్డదారుల్లో అధికారంలోకొచ్చేందుకు నేతలు ఫిరాయింపుల గోడలు దూకుతూనే ఉన్నారు. ఒక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక, బీహార్ ఇలా దేశంలో ఏ దిక్కుకు వెళ్ళినా నాయకులకు ప్రలోభాలు, పార్టీ ఫిరాయింపులు, అర్ధాంతరంగా కూలిపోయిన ప్రభుత్వాల అగచాట్లు దర్శనమిస్తున్నాయి. ఫిరాయింపుల్ని ప్రోత్సహించడానికి అన్ని పార్టీలు తలో చెయ్యి వేస్తున్నాయి. ఇక కేటీఆర్ లాంటి నేతలైతే అన్ని హద్దులు దాటేసి ఫిరాయింపులకు కొత్త భాష్యాలు చెబుతున్నారు. విలీనం చట్టబద్ధమని బుకాయిస్తున్నారు. ఒక్కొక్కరిగా చేరితేనే ఫిరాయింపు అని వింతగా వాదిస్తున్నారు. చేసేదే తప్పు, మళ్ళీ అలా చేస్తే తప్పు కాదు, ఇలా చేస్తేనే తప్పు అనడం హాస్యాస్పదంగా ఉంది. ఫిరాయింపుల కారణంగా సమస్యను ఎదుర్కొంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఇలా వింత భాష్యాలు చెప్పడం ఫిరాయింపుల నిరోధక చట్టం వక్రీకరణకు పరాకాష్ట. ఇప్పటికైనా బీఆర్ఎస్ వైఖరి మార్చుకోకపోతే ఆ పార్టీని జనం ఎన్నటికీ క్షమించబోరనే అభిప్రాయాలు వస్తున్నాయి. కనీసం చేసిన తప్పులు ఒప్పుకోవాలనే సోయి లేకుండా తాము చేసింది చట్టబద్ధమేనని చెప్పుకోవడం రాజకీయ వర్గాల్ని ఆశ్చర్యపరుస్తోంది. ఫిరాయింపుల్లాంటి వ్యవహారాల్లో కింద పడ్డా మాదే పైచేయి అనే ధోరణి సరికాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది.